ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మీరు 365 కలశాలతోని ప్రతినిత్యం రుద్రాభిషేకం అని చెప్తా ఉంటారు. అసలు ఈ రుద్రాభిషేకం చేయడం వల్ల మనకి ఎలాంటి ఫలితాలు అనేటివి వస్తాయి? రుద్రాభిషేకం అనేది ఇంట్లో కానీ ఆఫీసులో కానీ ఇక్కడ ఎక్కడైనా చేసుకోవచ్చు అంటారా? దానివల్ల వచ్చే ఫలితాలు ఏ విధంగా మనకు ఉండొచ్చు అంటారు?
నా రుద్రో రుద్రమర్చయేతు. రుద్రాభిషేకం అనేటువంటిది నిర్వహిస్తే మనకు జరిగేది ఏమిటి అనేటువంటి విషయం నిజంగా ప్రకృతిలో ప్రతి ఒక్క జీవికి కూడా అవసరమైన విషయం తెలుసుకోవాలి. ఇందులో సూర్యుణ్ణి చూశావా శివుడే, చంద్రుణ్ణి చూశావా శివుడే, ఇంద్రుణ్ణి చూశావా, అగ్నిని చూశావా, యమధర్మరాజుని చూశావా, నిరీరుని చూశావా, మొత్తం దశ దిక్కులు కూడా ఉన్నది శివుడే.
ఓకే.
ఎలా ఉంటాడండి? ఓం నమో భగవతే రుద్రాయ అనేటువంటి ఒక్కటి మీకు ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ఇవి దైవకృతంగా ఉన్న పరమ రహస్యాలు. ఈ రహస్యం అనేటువంటిది తెలుసుకుంటేనే సగం జీవితం బాగుపడిపోతుంది. ఆచరించే ప్రయత్నం చేస్తారు, మిగిలిన జీవితం బాగుపడుతుంది. అంటే నేను 24 గంటలు ఈశ్వరుడికి అభిషేకం చేయండి, ఈశ్వరుడికి అభిషేకం చేయండి నేను ఎందుకు అంటాను అని అంటే ఇదే కారణం అండి. ఓం నమో భగవతే రుద్రాయ, ఇవి 10 అక్షరాలు. ఈ 10 అక్షరాలు కూడా దశ దిక్కులకి మూలం. దశ దిక్కులు అంటే 8 దిక్కులు పైన భూమి ఆకాశం కలిపి దశ దిక్కులు. మనం ఈశ్వరాభిషేకం అనేటువంటిది ఒక మాస శివరాత్రి రోజు నాడు 360 కలశాలు పెట్టి రోజు చేసామా యోగం.
ఓకే.
కనీసం మాస శివరాత్రి రోజు నాడు 366 కలశాలు పెట్టి దానికి ఆరాధన చేసి ఆ కలశోదకంతో ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ అభిషేకం చేసిన ఉదకం మనం స్నానం చేసుకోవాలి. దీనివలన ఏమొస్తుంది అంటే జాగ్రత్తగా వినండి. ఆయన ఏదో చెబుతున్నాడని కాకుండా మీ ఒక్క క్షేమాన్ని కోరి చెప్పేటువంటి పరమ రహస్యమైన విషయం. ఓం నమో భగవతే రుద్రాయ, ఈ 10 అక్షరాలకి మన శరీరానికి ఉండేటువంటి తత్వం. ఓం మూర్ధ్నే నమః, నం నాసికాయై నమః, మోం లలాటాయ నమః, భం ముఖాయ నమః, గం కంఠాయ నమః, వం హృదయాయ నమః, తేం దక్షిణహస్తాయ నమః, రుం వామహస్తాయ నమః, ద్రాం నాభ్యై నమః, యం పాదాభ్యాం నమః. ఓం నమో భగవతే రుద్రాయ అనేటువంటి పదక్షరాలకి శరీరంలో మన ఎన్ని భాగాలు ఉన్నాయి, ఏ అక్షరానికి ఏ భాగం మనకు నిర్విఘ్నంగా మనకు పనిచేస్తుంది, ఏ అక్షరంతో ఏ భాగంలో ఏ ఈశ్వరుడు ఎలా కొలువై ఉన్నాడు అనేటువంటిది మనకు తెలుస్తుంది.
ఓకే.
కరెక్టేనండి, మన శరీరంలో విషయం చెప్పారు. ఈ ఓం నమో భగవతే రుద్రాయకి దశ దిక్కులకి ఏంటి సంబంధం?
ఓకే.
ఈ ఓం నమో భగవతే రుద్రాయలో మన శరీరంలో ఉన్న విషయాలు చెప్పేశారు, దీనికి దశ దిక్కులకి ఏంటి సంబంధం?
ఓకే.
జాగ్రత్తగా పరిశీలించండి.
పూర్వదిగ్భాగే లలాట స్థానే ఇంద్రాయ నమః. ఇది లలాట స్థానంలో ఇంద్రుడు పూర్వ దిగ్భాగంలో ఉంటాడు. ఆగ్నేయ దిగ్భాగే నేత్రయో స్థానే అగ్నయే నమః. దక్షిణ దిగ్భాగే కర్ణయో స్థానే యమాయ నమః. నిరృతి దిగ్భాగే ముఖస్థానే నిరృతయే నమః. పశ్చిమ దిగ్భాగే బాహ్వోస్థానే వరుణాయ నమః. వాయవ్య దిగ్భాగే నాసికాస్థానే వాయవే నమః. ఉత్తర దిగ్భాగే జఠరస్థానే కుబేరాయ నమః. ఈశాన్య దిగ్భాగే నాభిస్థానే ఈశానాయ నమః. ఊర్ధ్వ దిగ్భాగే మూర్ధ్నిస్థానే ఆకాశాయ నమః. అథో దిగ్భాగే పాదయోస్థానే పృథివ్యై నమః. ఇది చెప్పబడింది. దీనికి ఏమిటి అంటే మనకు ఏదైనా ఆలోచన సరిగ్గా లేకపోతే మనకి వెంటనే ఆగ్నేయ దిగ్భాగ అగ్నిహోత్రుడు కళ్ళు కోపంతో రగిలిపోతూ ఉంటాయి.
ఎస్.
అలానే కొన్ని కొన్ని మాటలు మనం విన్నప్పుడు చెవులతోటి ఆ మాటలు వినంగానే యమధర్మరాజు స్థానం ఆ ఎదుటి మనిషిని చంపేయాలన్నంత కోపం వస్తుంది మనకు. వస్తుందా రాదా?
వస్తుంది.
అలానే వెంటనే ఇప్పుడు వాయువ్య దిగ్భాగే మోమంటే దక్షిణానికి కర్ణయోస్థానే ఏదన్నా మాట వినంగానే వెంటనే ఈ చెవుల్లోకి ధ్వనించంగానే కోపం వచ్చేస్తుంది విపరీతంగా.
అవును.
ముఖస్థానే నిరృతి, నిరృతి ముఖస్థానం అంటే ముఖం వెంటనే మనకి రకరకాలుగా కవలికలు మారిపోతూ ఉంటాయి.
ఓకే.
తర్వాత మన చేతులతో వాడిని నానా రకాలుగా కొట్టాలి, హింసించాలనేటువంటిది రకరకాలుగా ఆలోచన చేస్తుంటాం. అది పశ్చిమ దిక్కు వరుణ స్థానం. తర్వాత వాయువ్య దిక్కు నాసిక, మనకు ఉచ్ఛ్వాస నిశ్వాస అనేవి చాలా భయంకరంగా ఆవేశంగా అని మనం కోపంతో ఊగిసిపోతూ ఉంటాం. ఉత్తర దిగ్భాగే కడుపులో ఒక రకమైనటువంటి మంట, కోపం, జ్వాలాగ్ని, క్రోధాగ్ని రగులుతూ ఉంటాయి వెంటనే. ఆ తర్వాత ఏమవుతుంది మనకు? ఈశాన్య దిగ్భాగే విపరీతమైనటువంటి ఆవేశంతో ముందుకు కదిలే ప్రయత్నం చేస్తాం. ఊర్ధ్వ దిగ్భాగే మూర్ధ్ని, మనకు వెంటనే ఆలోచన అది శూన్యం చేస్తుంది. ఆలోచనని శూన్యం చేస్తుంది, గుడ్డిగా ముందుకు నడిపిస్తుంది.
శూన్యం చేస్తుంది,
పాదయోస్థానే పృథివీ, పాదాలతో వాటి మీద మనం కొట్లాడుకో గిట్లాడుకో ముందుకు వెళ్ళిపోతాం.
ఓకే.
ఇది దీని నుంచి ఇదే ఓం నమో భగవతే రుద్రాయ అనేటువంటిది మనల్ని కాపాడుతుంది మళ్ళీ.
ఓకే.
అంటే స్వతహాగా ఉండేటువంటి ఈ 10 రకాల అవలక్షణాలని ఇదే ఓం నమో భగవతే రుద్రాయ అని ఈశ్వరారాధన కాపాడుతుంది. ఎలా? లలాట స్థానే పూర్వదిగ్భాగే, ఇక్కడ ఉండేటువంటి ఒక విధానం మనం బొట్టు పెట్టుకొని ఉంటాం. ఆ బొట్టు అనేటువంటిది ఎప్పుడూ కూడా పరిసరాలు ఉండేటువంటి పాజిటివ్ మాత్రమే తీసుకుంటుంది.
ఓకే.
ఆ తీసుకోవటం వలన ఆ కళ్ళు అనేటువంటిది ఎప్పుడూ కూడా చల్లగా అందరినీ కూడా కరుణ నేత్రాలతో చూసేటువంటి స్థితి వస్తుంది. చెవులు కేవలం శుభయోగాన్ని మాత్రమే, మంచి అనేటువంటి విధానాన్ని మాత్రమే వినటానికి సిద్ధపడుతుంది.
ఓకే.
ఆ విన్నప్పుడు ముఖంలో ఒక చక్కటి దేదీప్యమానమైన తేజస్సు వస్తుంది.
ఓకే.
ఆ తేజస్సు నుంచి ఉత్తర దిగ్భాగం నుంచి బాహువులు చేతులెత్తి దండం పెట్టడం, ఒక మనిషికి ఉపకారం చేయటం అనేటువంటి తత్వం కలిగిస్తుంది.
ఓకే.
వెంటనే అటువైపు నుంచి ఈ వాయువ్యం చక్కటి ఈ శ్వాస అనేటువంటిది ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైనటువంటి శ్వాస గమనం అనేటువంటిది ఇస్తుంది.
హ్మ్.
ఉత్తర దిగ్భాగే జఠరం, కడుపులో చెల్ల కదలకుండా కూర్చుంటారంటారు చూసారండి, ఆ రకమైన స్థితిని ఏర్పడుతుంది.
హ్మ్. అవును.
నాభిస్థానే, ఈ ప్రాణగండం అనేటువంటిది ఏదైతే ఉంటుంది నాభికి ప్రాణగండం, దాన్ని పదిలంగా ఉంచుతుంది ఇబ్బంది.
ఓకే. ఓకే.
అందుకని నాభికి ఎప్పుడు పైకే బట్టలు కట్టాలి, నాభికి ఎంత కట్టకూడదు అంటూ ఉంటారు.
అవునవును.
నాభికి పైకే కట్టాలి బట్టలు, పదిలంగా కట్టి పెడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇకపోతే ఊర్ధ్వ దిగ్భాగే మూర్ధిస్థానే, చక్కటి విశాలమైనటువంటి ఆలోచనలు, ఆ ఆలోచనలు అద్భుతమైన ఆలోచనలు ఇస్తూ పాదయోస్థానే పృథివ్యై, ఆ ఆలోచనలకి ఆచరణకిగా నడిపిస్తుంది ముందుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రుద్రాభిషేకం ఇందుకోసం చేయాలండి.
ఓకే. సో, రుద్రాభిషేకం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి? అసలు మానవ చక్రాలలో ఉండేటువంటి దాన్ని కూడా వర్ణించి చెప్పారు గురుగారు.
ఇది నేను నాకు తెలిసి రుద్రాభిషేకం గురించి 0.0000000లో నాటు చెప్పుంటా.
హ్మ్. హ్మ్.
కేవలం ఓం నమో భగవతే రుద్రాయ అనేటువంటి ఒక్క 10 అక్షరాల గురించి చెప్పుకోవాలి అని అంటే ఓ 10 రోజులు సరిపోతుంది మనకు.
హ్మ్. యెస్.
ఆ తర్వాత ఇదే మహన్యాస విధానంలో, ఇదే రుద్రాభిషేకంలో ఆ నుంచి అమ్మహ వరకు కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది శరీరంగాలే ఆ నుంచి అమ్మహ వరకు.
హ్మ్.
అది ఎలా తీసుకుంటారంటే శరీరంలో ఉండే భాగాలు మనం స్పృశించే విధానం.
యెస్.
శిఖ, శిరశ్చ, మూర్ధాచ, లలాటం, నేత్ర, కర్ణకౌ, ముఖంచ, కంఠ, బాహుచ, హరుతు, నాభి, కటిస్థత, ఊరు, జాను, జంఘ, పాదౌ, షోడశాంగ శరీరంలో ఉండే 16 అంగాలు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఈ 16 అంగాలకి అక్షరమాలకి సంబంధం ఏంటి?
హ్మ్.
ఇవన్నీ ముట్టుకున్నాం కదా.
యెస్.
ఆ, ఆ, ఇ, ఈ, ఇలా ఇదే భాగాలకి మొత్తం ఆ నుంచి అమ్మహ వరకు వస్తే అది అక్షరన్యాసం అంటాము.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఒక మనిషి ఒక ఈశ్వరారాధనని మానకుండా ఒక 42 రోజులు చేస్తే అతనికి వచ్చేటువంటి ఫలితము మనం వర్ణనాతీతం.
యెస్.
ఇది వస్తుంది మనం చెప్పక్కర్లేదండి.
హ్మ్.
ఇది ఏది లేదా అని మనం ఎదురు చూడాలి, లేనిది ఏంటని వెతుక్కోవాలి మనం అక్కడ.
అవును. యెస్.
ఆ రకంగా ఈశ్వరుడు ఇస్తాడు. అటువంటిది ఒక మాస శివరాత్రి కనుక 360 కలశాలు, 366 కలశాలని స్థాపించి వాటికి అర్చన చేసి ఆ కలశంతో ఈశ్వరుడికి అభిషేకం చేయడం అంటే సామాన్యమైన విషయం అండి.
హ్మ్. కాదు.
అభిషేకం చేసి ఆ జలంతో మనం స్నానం చేయడం ఎన్ని జన్మల యోగం అండి అది.
యెస్. అవును. అవును.
అంటే శరీరంలో ఉండేటువంటి ఎన్ని రకాల రుగ్మతులు పోతున్నాయి. మనం ఏం చేస్తున్నాం అక్కడ ఈ యొక్క దశాంగంతో, శరీరంలో దశాంగం, శరీరంలోనే షోడశాంగాలు, శరీరంలోనే షోడశాంగాలు ఎన్ని ఉందంటే మన శరీరంలో ఎన్ని రకాల భాగాలు ఉన్నాయి, ఎన్ని రకాల భాగాల్లో ఈశ్వరుడు ఎక్కడెక్కడ ఉంటున్నాడు అనేటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆ రుద్రంలో చెప్పబడి ఉంది.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. ఓకే.
కనుక ఆ మహన్యాసం అనేటువంటిది చెప్పుకొని ఆ రుద్రాభిషేకం చేసుకోవటం వలన ఇది వస్తుంది అని చెప్పేదానికన్నా ఏది రావట్లేదు అని వెతుక్కోవడం వెతికినా మనకు కనిపించదు.
ఎస్.
అంతటి యోగం అండి ఆ శివ. అందుకనే తెల్లవారు లేచిన దగ్గర శివ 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 శివ, శివుడికి అభిషేకం చేయండి, శివుడికి అభిషేకం చేయండి, రుద్రుణ్ణి ఆరాధించండి, రుద్రుణ్ణి ఆరాధించండి. ఎందుకంటానంటే ప్రపంచంలో ఇది లేదు అనేటువంటి స్థితి లేకుండా నీకు భగవంతుడు ఇస్తాడు. నీ చూస్తే నీ చుట్టూ ఏముండదు, ఏమీ ఉండదు, బూడిదే.
ఎస్. అవును. అవును.
కానీ రేపు ఉదయం నువ్వేదో ఒక ప్రాజెక్ట్ వర్క్ అనుకున్నావు, నీ ప్రమేయం లేకుండా వర్క్ నేను తీసుకెళ్తాడు పరమేశ్వరుడు.
ఎస్. ఓ సూపర్.
నేను చాలా అనుభవించినటువంటివి.
ఓకే.
అంటే నేను అందుకు అమ్మవారిని కానీ ఈశ్వరుని కానీ అలా పట్టేసుకున్నా. ఎందుకు పట్టుకున్నానంటే నా జీవితంలో నన్ను వాళ్ళు ఎలా ముందుకు తీసుకువెళ్తున్నారో, ఎలా ముందుకు తీసుకువెళ్ళారో, ఇప్పుడు ఏ దారిలో నన్ను నడిపిస్తున్నారో నాకు మాత్రమే తెలుసు అది.
ఓకే.
కాబట్టి నేను అనుభవించినటువంటి ప్రతిదీ ఆనందాన్ని ప్రతి ఒక్కరు అనుభవించడానికి రుద్రమో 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 అని ముత్తుకుంటూ ఉంటా.
సో మొత్తానికి సార్ రుద్రాభిషేకం చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అని పూసగుచ్చినట్టు వివరించారు. ధన్యవాదాలు.